ఓం నమస్తే. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. గత కొన్ని రోజులుగా భక్తి ప్రవచనాలు అనే పేరు మీద నేను వైదిక సిద్ధాంతంలోని పలు అంశాలను సరళ భాషలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నేను మీకు ఎక్కడో గురుకులాల్లో గురువు దగ్గరికి వెళ్ళి మూడు సమిధల్ని తీసుకొని వెళ్ళి వారికి సమర్పించుకొని ఎన్నో సంవత్సరాలు వారికి సేవ చేస్తే, అంటే గురు శుశ్రూష చేసిన తరువాత వారు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తారు. అలాంటి బ్రహ్మజ్ఞానాన్ని నేను మీ అందరికీ తెలియచెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకు అనంటే ఈ కాలంలో గురుకులాలు ఉండడమే తక్కువ. చాలా కఠినమైన నియమాలతోని పాటిస్తూ వేదాలని సాంగోపాంగము చేసి ఇతరులకి చెప్పగలిగే సామర్థ్యం ఉన్న వాళ్ళు చాలా తక్కువ. మా గురూజీ లాంటి వాళ్ళు ఎవరో ఒక్కరు అలా ఉన్నారు. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి ఈ కాలం యువత నేర్చుకోవాలని అనుకోవడం కూడా చాలా అరుదుగా జరుగుతుంది. కాబట్టి రాబోయే తరాలకి ఈ వైదిక సిద్ధాంతంలో ఉన్న మర్మాలు తెలియకపోతే మన వైదిక సంస్కృతి ముందుకెళ్ళదు అని భావించి నేను ఈ విషయాలన్నీ సోషల్ మీడియా మాధ్యమంగా ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఇది ప్రోత్సహించాలి అని అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీ ఒపీనియన్ని, మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఇది మీ బంధువులకి, మిత్రులకి అందరికీ పంపించి వారికి ప్రత్యక్షంగా విన్నపం చేయండి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని. అలా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేస్తేనే, సబ్స్క్రైబర్స్ పెరిగితే, వ్యూస్ టైం పెరిగితేనే యూట్యూబ్ అనేది ఇది అందరికీ చూపెడుతుంది. ఇది ప్రతి ఒక్క ఇంటికి చేరే అవకాశము ఉంది. కేవలం వేదమంత్రాలను చదివి వాటి అర్థాలు చెప్తే సరిపోదనిపించింది. కేవలం సస్వరయుక్తంగా ఘనపాఠాలు చెప్పినా, వేద సూక్తాలను చదివినా కూడా అందులో వెనకాల ఉన్న మహాత్యం ఏంటో, వేదాల్లో ఉన్న ఆ అమృతం ఏంటో మీకు అర్థం కావాలంటే వైదిక సిద్ధాంతం చెప్పడం తప్పనిసరి అనిపించింది. కాబట్టి నేను ఇది చెప్తున్నాను. అయితే మనము నిన్నటి ఎపిసోడ్ లోపట 2 పార్ట్స్ అని అనుకున్నాము. మనము త్రిమతాచార్యులు చెప్పిన మతాలకి ఆధారము ప్రస్థాన త్రయము అనుకున్నాము. వేదాంత దర్శనము అంటే వ్యాసుడు రచించిన ఉత్తరమీమాంస, నెక్స్ట్ పలు రకాల ఉపనిషత్తులు, భగవద్గీత. వీటిని ఆధారంగా చేసుకొని ముగ్గురు ఆచార్యులు మూడు మతాలని ప్రతిపాదించారు. ఆ తర్వాత మహర్షి గో బ్యాక్ టు వేదాస్ అని అంటూ వేదములో ఉన్న ధర్మాన్ని, సనాతన ధర్మానికి సంబంధించిన సిద్ధాంతాన్ని పునఃప్రతిపాదించారు అని చెప్పాను. అయితే ఈ రెండు సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, ఈ ప్రస్థానత్రయాన్ని బేస్ చేసుకొని ఉన్న సిద్ధాంతము, వేదాన్ని బేస్ చేసుకుని ఉన్న మహర్షి ప్రతిపాదించిన సిద్ధాంతము అనేది రెండు విభిన్నమైన దృక్కోణాల్లోపట సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అయితే దీనికి మహర్షి దయానంద సరస్వతి తన జీవితం కాలంలో కొన్ని వేల శాస్త్రార్థాలని నిర్వహించారు. అలా శాస్త్రార్థాలు నిర్వహించే సమయం లోపట పౌరాణికులతో చర్చ జరిగేది. చర్చ జరిగినప్పుడు మహర్షి అడిగేవాడు అన్నట్టు, ఏమని అనంటే అనాది తత్వాలు ఎన్ని, వాటిలో దేవుడు ఒకడేనా లేకపోతే చాలామందా అని చెప్పేసి అడగడం జరిగింది. ద్వైతమా త్రైతమా, లేదంటే దేవుడు నిరాకారుడా సాకారుడా, లేదంటే దేవుడు ఒక్కడేనా లేకపోతే 33 కోట్ల మందా అనే పాయింట్ మీద చర్చ జరిగేది అన్నట్టు. చర్చ జరిగితే ఎక్కడా మహర్షి అంతటా తనే విజయం పొందేవాడు. పౌరాణికులు అందరూ కూడా మళ్ళీ వైదికం వైపు మరలేవారు ఆ సభ అయిపోయేసరికల్లా. అయితే అలాంటి సందర్భం లోపట వచ్చిన డిస్కషన్స్ని ఆధారంగా చేసుకొని నేను ఇక్కడ ప్రజెంట్ చేయబోతున్నాను. త్రైతవాదము అనేది ఎంత లాజికల్గా సరి అయిన సిద్ధాంతము అనేది నేను ఇక్కడ చెప్పబోతున్నాను. ఋగ్వేదంలోని 1వ మండలం లోపట 164వ సూక్తంలో వచ్చే 20వ మంత్రము ఇలా ఉంటుంది. ద్వా సుపర్ణ సయుజ సఖాయ సమానం వృక్షం పరిషస్వజాతే తయోరన్యః పిప్పలం స్వాద్యత్తి అనశ్నన్ అన్యో అభిచాకశీతి. అయితే ఈ వేద మంత్రము ఋగ్వేదంలో ఉంది కదా, ఇందులోపట పరమేశ్వరుడు మూడు తత్వాల గురించి చెప్పడం జరిగింది. కానీ ఉపమాలంకారము ద్వారా చెప్పడం జరిగింది. ఒక చెట్టును తీసుకుంటే అది ప్రకృతి అనుకున్నట్లయితే ఆ చెట్టు మీద రెండు పక్షులు ఉన్నాయి. ఆ రెండు పక్షులు ఎవరు అనంటే ఒకటి జీవుడు, ఇంకొకటి దేవుడు. జీవుడేమో ఆ చెట్టుపై ఉన్న ఫలాలను తింటూ ఉంటే దేవుడు మాత్రము ఫలాలను తినకుండా ప్రకాశిస్తూ తన ప్రకాశాన్ని వెదజల్లుతూ ఇతను చేసే పనుల్ని, ఇంకో పక్షి చేసే పనుల్ని వీక్షిస్తున్నాడు అని ఒక ఉపమా అలంకారంతో చెప్పడం జరిగింది. మహర్షి దయానంద సరస్వతి సరిగ్గా ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఈ వేద మంత్రానికి అర్థం చేశారు. ద్వాసుపర్ణ అంటే బంగారు వర్ణము కలిగిన రెక్కలు కలిగిన రెండు పక్షులు. సయుజ అంటే యుగ యుగాల నుంచి, సఖాయ అంటే స్నేహితులు, మరియు సమానం, ఇవి మూడు వాడడం జరిగింది. సమానము అంటే రెండు చేతన పదార్థములు. ఆత్మ పరమాత్మ రెండు చేతన పదార్థములు. ఈ రెండు యుగ యుగాలుగా స్నేహితులై ఉన్న బంగారు వర్ణం కలిగిన పక్షులు ఒక చెట్టుని పెనవేసుకొని ఉన్నాయి, చెట్టుని ఆధారం చేసుకొని ఉన్నాయి అని చెప్పడం జరిగింది మొదటి పాదం లోపట. తర్వాత తయోరన్య పిప్పలం సాధ్వత్తి, ఆ రెండింటి లోపట ఒకటి ఫలాలని తింటుంది. అనశ్నన్ అన్యో అభిచాకశీతి, ఇంకొకటి అన్యః అనశ్నన్ అంటే తినక, అభిచాకశీతి మెరుస్తూ గమనిస్తూ చూస్తూ వీక్షిస్తూ ఉంది అని దీని అర్థము. మహర్షి దయానంద సరస్వతి వేదాలను సాంగోపాంగం చేశాడు. మా వ్యాకరణం లోపట మహాభాష్యం దాకా చదివాడు. మరియు అతడు మంత్రద్రష్ట కూడా. ధ్యాన స్థితి లోపట వేద మంత్రాల యొక్క అర్థాన్ని సాక్షాత్కరింప చేసుకున్నవాడు కాబట్టి అతడు ఋషి అని అనబడ్డాడు. అంతేకాకుండా మహర్షి కూడా అయ్యాడు, గొప్ప ఋషి అయ్యాడు. కాబట్టి ఒక ఋషి చెప్పిన సిద్ధాంతము దీన్ని ఈ వేద మంత్రాన్ని డీకోడ్ చేసిన విధానం ఇలా ఉంది. కానీ అంతకుముందు ఈ త్రిమతాచార్యులు, అతని కంటే ముందుకు పుట్టిన మతాచార్యులు వేదాన్ని ప్రమాణంగా తీసుకోలేదు. ఈ వేద మంత్రాల చర్చ వచ్చినా కూడా మహర్షి సమకాలికులైన పౌరాణికులందరూ కూడా ఈ వేద మంత్రాల్లో ఉన్న ఈ ద్వాసుపర్ణ అనేదాన్ని ఎలా చెప్పారు అని అంటే, రెండు మెరిచే రెక్కలు, రెండు రెక్కలు కలిగిన పక్షి అని చెప్పి ఏకవచనంతో ఇక్కడ చెప్పారు. పక్షి అనేది ఒకటే ఉంది చెట్టు మీద, ఆ చెట్టు అనేది పరమాత్మ, పక్షి అనేది ఫలాలను తింటూ ఉంది అని చెప్పడం జరిగింది. కానీ మరి సమానం అనే పదాన్ని ఎలా చెప్తారు వాళ్ళు, ఎలా అన్వయించగలుగుతారు? చెట్టు అనేది జడ పదార్థము, మరి పక్షి అనేది చేతనతత్వం. ఒకటి జడతత్వము, ఇంకొక చేతనతత్వం, రెండింటి మధ్య పోలిక మనం చెయ్యలేము కదా, సమానం ఎలా అవుతాయి? కావు. ఇదొక పాయింట్. నెక్స్ట్ రెండవ పాయింట్ ఏంటంటే, రెండో పాదం లోపట తయోహో అని ఉంది. తయోహో అని అంటే తత్ అనే పదానికి ఏదైతే ఉందో ఆ పదానికి మూడు లింగాల్లో తీసుకున్నా కూడా సప్తమి విభక్తిలోని ద్వితీయ వచనం లోపట తయోహో అని వస్తుంది. అంటే రెండింటి యందు ఇక్కడ పోలిక జరిగింది, రెండింటిలో ఒకటి అని చెప్పడం జరిగింది కాబట్టి సప్తమి విభక్తి వచ్చింది. తయోహో అంటే ద్వివచనం. ఇక్కడ ఆ రెండు ఏంటి? ఆ రెండింటిలో ఒకటి తింటుంది, ఇంకొకటి చూస్తుంది అని అంటే చెట్టు అయితే తినలేదు కదా, అలాంటప్పుడు అలా చెప్పాల్సిన అవసరం లేదు కదా. తయోహ అన్నప్పుడు ఇక్కడ రెండు పక్షులు ఉన్నాయి అని సిద్ధమైంది. ఈ రకంగా మహర్షి శాస్త్రార్థాల లోపట పౌరాణికులను ఓడించాడు. ఈ విషయము తెలియక ఇంకా ఇప్పటికీ కూడా ఇంకా ద్వైతవాదాన్నే నమ్ముతూ ఉన్న వాళ్ళు ఇంకా కూడా ఉన్నారు. దీన్ని బట్టి ఈ ఋగ్వేద మంత్రాన్ని బట్టి త్రైతవాదము అనేది సిద్ధమయ్యింది. జీవుడు అనేవాడు ప్రకృతిలోని ఉన్న భోగ్య పదార్థాలను అనుభవిస్తూ ఉంటాడు. తను చేసిన కర్మలకు అనుగుణంగా అతనికి మంచి వస్తువులు దొరకవచ్చు, లేదు అనంటే అతడికి చేసిన పాపాలకు అనుగుణంగా అతనికి చెడు ఫలాలు కూడా లభించవచ్చు. కానీ దేవుడు మాత్రం అందరి యొక్క అన్ని జీవుల యొక్క కర్మలకు తగిన ఫలాలను ఇస్తూ వారు మళ్ళీ చేస్తున్న కర్మలను లెక్కిస్తూ ఉంటాడు అనేది ఇది త్రైతవాదము, ఈ సిద్ధాంతం. అయితే ఇంకా మనమేమనుకున్నాం, ఈ త్రైతవాదము లోపట ఒకటేమో పరమాత్మ, ఇంకొకటి ఆత్మ, ఇంకొకటి ప్రకృతి. పరమాత్మ అనేవాడు ఒకే ఒక్కడు. ఈ ఆత్మ అనేటివి, ఈ జీవులు అనేటివి చాలా రకాలు ఉన్నాయి. చతురశీతి అని చెప్పి అన్నారు. అంటే 80 చతురశీతి లక్షాన్ని 84 లక్షల యోనులు ఉన్నాయని చెప్పడం జరిగింది. అందుకే హిందీలో కూడా అంటారు 84 లాఖ్ జీవులు అని. కానీ మహర్షి ఏమంటాడు అంటే అసంఖ్యాకమైన యోనులు ఉన్నాయి, అందులో అసంఖ్య కోటాను కోట్ల ప్రాణులు ఉన్నాయి అని చెప్పి. అంటే ఆత్మలు అనంతం, జీవాత్మలు అనేటివి అనంతమని తెలుసుకోవాలి. ప్రకృతి అనేది ప్రళయం లోపట మూల ప్రకృతిగా ఉంటుంది, సృష్టి ఏర్పడము వికృతమై ఉంటుంది. ప్రాణి యొక్క శరీరాలు ప్రకృతి వలనే ఏర్పడతాయి. ఆ శరీరం లోపట మూడు రకాల శరీరాలు ఉంటాయి, స్థూల, సూక్ష్మ, కారణ శరీరాల లోపట మన ఆత్మ అనేది బంధించబడి ఉంటుంది. అయితే దేవుడు ఎంతమంది, 33 కోట్ల మంది దేవతలు ఉన్నారా అని ప్రశ్నకి వేదాలని ఆధారంగా చేసుకొని మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేశాడు మహర్షి. నతస్య ప్రతిమా అస్తి అని యజుర్వేదంలోని 32వ అధ్యాయంలో వచ్చే రెండవ మంత్రం. నతస్య ప్రతిమా అస్తి, దీన్ని ఎలా చెప్పాలి అని అంటే తస్య ప్రతిమ న అస్తి అంటే అతనికి విగ్రహము కానీ మూర్తి కానీ లేదు. నా అస్తి అంటే లేదు, అస్తి అంటే ఉంది, నా అస్తి అంటే లేదు. అయితే ఈ మంత్ర భాగాన్ని కూడా పౌరాణికులు విపరీతమైన అర్థాన్ని తీశారు. తీసి నా తస్య అనే రెండు పదాలని ఒకే పదంగా వాళ్ళు చెప్పడం జరిగింది. నా తస్య ప్రతిమ అస్తి అంటే అతనికి ప్రతిమ ఉంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ పాయింట్ మీద జరిగిన చర్చలో కూడా, అంటే శాస్త్రార్థంలో కూడా మహర్షి దేవుడికి విగ్రహం ఉందా లేదా దేవుడు సాకారుడా కాదా అనే విషయాన్ని చర్చ జరిగినప్పుడు ఈ మంత్రం మీద గొప్పగా డిస్కషన్ జరిగింది పౌరాణికులకి వీరికి. మహర్షి అంటాడు నా తస్య, రెండు వేరువేరు పదాలు, రెండు పదాలు. వాళ్ళు మాత్రం అంటారు నా తస్య ఒకే పదం అని. మరి ఇది ఎలా తెలుసుకోవాలి అని అంటే ఘనపాఠము చూసినప్పుడు తెలుస్తుంది. ఘనపాఠం గురించి నేను మీకు తర్వాత ఒక స్పెషల్ క్లాస్లో చెప్తాను. ఆ ఘనపాఠం పలికేటప్పుడు అందులోపట ఒక్కొక్క పదాన్ని విడదీసి ముందు వెనక కలుపుతూ ఒక ప్యాటర్న్ లోపట వాళ్ళు పలకడం జరుగుతుంది స్వరయుక్తంగా. అప్పుడు ఆ ఘనపాఠం లోపట నా తస్య అనేది రెండు విడివిడి పదాలుగానే ఆ ప్యాటర్న్లలోనే పలుకుతారు వారు. అప్పుడు పౌరాణికులు ఒప్పుకున్నారు, ఓకే మీరు చెప్పిన దాంతో మేము అంగీకరిస్తున్నాము. అంటే ఈ విగ్రహారాధన అనేది మొదటి నుంచి లేదు, వేదంలో లేదు. పరమేశ్వరుడే స్వయంగా యజుర్వేదంలో నతస్య ప్రతిమ అస్తి, అతడు అని చెప్పి అని అంటే నాకు ప్రతిమ లేదు అని స్వయంగా చెప్పాడు. వేద మంత్రాల్లో అలాగే వస్తుంది, సా అని, అతడు అని చెప్పి, తస్య అని అలాగే వస్తుంది అన్నట్టు స్వయంగా ఉపదేశం చేయడం జరిగింది పరమేశ్వరుడు. అదేవిధంగా ఏకం సద్విప్రాహ బహుధా వదంతి, సత్ అంటే పరమేశ్వరుడు ఒక్కడే, కానీ ఏకం సత్ ఏకం అతను ఒక్కడే, కానీ విప్రాహ బహుధా వదంతి విద్వాంసులు, విప్రాహ అంటే విద్వాంసులు, బహుధా అనేక పేర్లతో అతన్ని పిలుస్తారు, అతన్ని పలుకుతారు, అతన్ని అనేక పేర్లతో పిలుస్తారని ఋగ్వేదంలో వచ్చింది. 1వ మండలంలోని 164వ సూక్తం, ఎక్కడైతే ద్వాసుపర్ణ మంత్రం ఉందో అదే సూక్తం లోపట వచ్చే 46వ మంత్రం లోపట ఈ వేద భాగం అనేది మనకు కనిపిస్తుంది. ఇంకొక ప్రమాణం తీసుకుందాం. సా ఏష ఏక వృదేక ఏవ, అతడు పరమాత్మ అనేవాడు అథర్వ వేదంలో వచ్చే 13వ కాండంలోని 4వ సూక్తంలోని 20వ మంత్రం లోపట వచ్చేది ఇది. ఇందులో ఆ భగవంతుడు ఒకే ఒక్కడు, ఏక ఏవ అంటే ఒకే ఒక్కడు, అతడు ఇతడు అంటే సర్వవ్యాపకుడైన పరమేశ్వరుడు, మరియు ఏష అంటే ఇతడు అని ఎందుకని అంటున్నామంటే మన మనసులో కూడా సూక్ష్మ రూపంలో అంతర్యామి రూపంలో ఉన్నాడు కదా, అతను ఇతడు ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు పరమేశ్వరుడు అని ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. అంటే బహుదేవతారాధన అనేది ఎక్కడా కూడా వేదం లోపట లేదు. ఈశ్వరుడు ఒకే ఒక్కడు, అతడే సృష్టి స్థితి లయలు చేస్తాడు, అతడే సర్వవ్యాపకుడు, అతడే సర్వాంతర్యామి, అతనికి విగ్రహం అనేది లేదు. మరి ఈ 33 కోట్ల దేవతలు ఏంటి, ఇది ఎలా వచ్చింది అనేది నేను నెక్స్ట్ ఎక్స్పో లోపల మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అందుకే ఒకే ఒక్కడైన ఆ పరమేశ్వరుని యొక్క నిజనామము ఏంటంటే ఓం. మహర్షి దయానంద సరస్వతి రచించిన సత్యార్థ ప్రకాశం లోపట ఓంకారము గురించి చెబుతూ ఓం అనేది నిజనామము, పరమేశ్వరుని యొక్క గుణకర్మ స్వభావాల వల్ల అతనికి రకరకాల పేర్లున్నాయి. అందులో 105 పేర్లని సత్యార్థ ప్రకాశంలో చెప్పడం జరిగింది. అంటే ఒక్కొక్క పేరును ఒక్కొక్క దేవతగా అభివర్ణించుకొని దాదాపు 2500 సంవత్సరాల క్రితము విగ్రహాలు తయారయ్యాయి. గుళ్ళు గోపురాలు వెలిసి అందులో విగ్రహాలను పెట్టి పూజించడం అనేది మొదలుపెట్టారు. అందుకనే ఓంని ధ్యానిస్తూ ఓంకారాన్ని ఉచ్చారణ చేస్తూ ఉపాసన చేయడం అనేది సరైన విధం. ఓం ఖం బ్రహ్మ అని యజుర్వేదంలోని 40వ అధ్యాయంలో 17వ మంత్రంలో వస్తుంది. అంటే ఖం అంటే ఆకాశం, ఆకాశములాగా మొత్తము సర్వ జగత్తులో వ్యాప్తమైన బ్రహ్మ. బ్రహ్మ అంటే చాలా పెద్దనైన వస్తువు అని అర్థం అన్నట్టు. ఆ బృహత్ శరీరం ఆకారం కలిగిన దాన్ని బ్రహ్మ అంటారు. అలా ఆకాశం లాగా వ్యాపకుడై చాలా పెద్దనైన పదార్థం ఏదైనా ఉంది అని అంటే అది ఓము. ఓం అంటే పరమేశ్వరుడు. ఆ పరమాత్మని మనమందరం కూడా ఉపాసన చేయాలి. అప్పుడే మన త్రివిధ దుఃఖాలు నశించి మన చతుర్విధ పురుషార్థాల్లోని అంతిమ పురుషార్థమైన మోక్షముని మనం సాధించడానికి అర్హత పొందుతాము. మన జీవితం అనేది మనకి సాఫల్యమవుతుంది. మనం రేపటి నుంచి కొన్ని టెక్నికల్ పదాలు ముందుగా తెలుసుకుందాం. ఆ తర్వాత ఒక్కొక్క అంశాన్ని మనము విశదీకరించుకునే ప్రయత్నం చేద్దాము. మీరందరూ కూడా ఇలాగే నాతో ట్యూన్ అయిపోయి మీరు నా క్లాసులు వింటూ ఉండండి. దీన్ని అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేస్తూ ఉండండి. నేను వేదామృత్ అనే ఒక వెబ్సైట్ని కూడా నేను త్వరలోనే లాంచ్ చేయబోతున్నాను. అది డిజైనింగ్ పనిలో ఉంది. ఆ వేదామృత్ అనేది ఈ గురుకులం ఫర్ వేదాస్, వయోభేదం లేకుండా చిన్న నుంచి ముసలివారి వరకు ఎవరైనా కూడా ఉచితంగా ఏదైనా కూడా తెలుసుకోగల అవకాశాన్ని ఈ వేదామృత్ ఈ గురుకులం ఫర్ వేదాస్ అనేది మీకు అందజేస్తుంది. కాబట్టి మీరు ఇలాగే మీలో మీ యొక్క ఆధ్యాత్మిక అవసరాలను తీర్చుకుంటూ మీరు నా క్లాసులతోటి మీరు లాభాన్వితులు అవుతారని ఆశిస్తూ ఈరోజు క్లాస్ని ఇక్కడికి ముగిస్తున్నాను. ఓం స్వస్తి.